వీళ్ళ పల్లకీలు మోసి వీళ్ళ భుజాన ఎత్తుకొని తిరిగేది మాత్రం మన బీసీలే, అవునా కదా? మనకు కూడా ఇలా మీటింగ్లు పెట్టుకుంటాం. మన మల్లన్న గారు, రేపు మేము తెలంగాణ కళాకారులుగా మేము చాలా దిక్కుల పాట పాడుతున్నాం. అన్న, మన బీసీలంతా ఒకటే కావాలి, బీసీలంతా ఒకటే కావాలని. మమ్మల్ని కొంతమంది అడిగారు, రామలింగం అన్న మంచిగా పాడినా బాగానే ఉంది, మరి బీసీలంతా ఒకటే అవుతాం, మరి రేపు కాంగ్రెస్కి వేయాలన్నా ఓటు, టీఆర్ఎస్కి వేయాలన్నా ఓటు, తెలుగుదేశంకి వేయాలన్నా ఓటు, బీజేపీకి వేయాలన్నా ఓటు, అన్నిటికీ గుర్తులున్నాయి. మనకు కూడా 2029లో బీసీల గుర్తు కూడా రావాలి, బీసీల రాజకీయ పార్టీ తెలంగాణలో రావాలి, అవునా కదా? సపోర్ట్ చేయడమన్నా? ఎందుకంటే చాలాసార్లు చెప్పినాం, బీసీ మనం బ్యాక్వర్డ్ క్లాస్ కాదు. బీసీ అంటే అసలు బలమైన క్యాస్ట్ ఏదైనా ఉందంటే తెలంగాణ మన బీసీలే బలమైన క్యాస్ట్. మనం బీసీ బ్యాక్వర్డ్, బ్యాక్వర్డ్ అంటున్నాం. We are not a backward, we are a brilliant caste in the society. ఎందుకంటే అరే తిరిగే కుమ్మరి సారెతో చరిత మలుపు తిప్పినాము, మరిగే కమ్మరి కొలిమిలో మరలను సృష్టించినాము, ఓర్పుతోన నేత నేసి ఒంటి కొలవలిచ్చినాము, సబ్బండ కులాలన్నీ వృత్తులల్ల మునిగిపోంగా, చెట్టు నుంచి కల్లు తీసి సేద తీర్చే గౌడన్న, ఈ నీతి గల్ల జాతులన్నీ ఏకమై ఎదురు పడితే ఏలేటి మనువాదుల ఎల్లగొట్టనీక ఇప్పుడు దండు కట్టరా.
బహుజన దండు కట్టరా, జెండా పట్టరు బీసీల జెండా పట్టరా, దండు కట్టరు బహుజన దండు కట్టరా, జెండా పట్టరు బీసీల జెండా పట్టరా.
మనువాదుల గుండెల దురమాయవాదమోడిపోంగా.
మనువాదుల గుండెల దురమాయ మాయ ఓడిపోంగా.
అణగారిన మనుల ఇప్పుడు అగ్నిశిలలు రాజయ్య. చప్పట్లు కొట్టారు అందరూ ఒకసారి గట్టిగా. అన్ని పార్టీలు కొట్టిన చప్పట్లు కొట్టామా, కొట్టలేదా? ఇవాళ ఎవరు కొట్టుకుంటలే, మనం బీసీల ఆత్మ గౌరవాన్ని కొడుతున్నాం చప్పట్లు. మనం బీసీల అభివృద్ధి కోసం కొట్టాలి చప్పట్లు. రాబోయే కాలంలో ఓటు మనదే, సీటు మనదే అని పెట్టుకుని ఉండాలి, అవునా కదా? నేను 2009లో ఒకటి రాసిన, 100 ఏండ్ల మనిషి జీవితానికి రిటైర్మెంటు, 60 ఏండ్ల ప్రభుత్వ ఉద్యోగికి రిటైర్మెంటు, 70 ఏండ్ల ఈ అగ్రవర్ణ పాలనకిక రిటైర్మెంటు. అందరం ఏకమై చేసుకోవాలి మన బీసీల రాజ్యాధికారాన్ని, అగ్రిమెంటు మన బీసీల రాజ్యాధికారాన్ని అగ్రిమెంటు. ఒక కవి రాసిండన్న, చాలా మంది సంఘాలు ఉన్నాయి, చాలా మంది చూసుకున్నాను. ఎలక్షన్ రాగానే నా పార్టీ అది, నా పార్టీ అది అని పోతున్నా, అవునా కదా? ఈ రాజకీయ నాయకులు కూడా మనకు తెలియకుండానే మనల్ని ఇచ్చేస్తున్నారు. ఎట్లా అంటే జోజోర బహు.